Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Karimnagar Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్లమెంటులో బీఆర్ఎస్ ఎంపీలు లేకపోతే ఎన్నికల తర్వాత హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేస్తే ప్రశ్నించే వాళ్లు ఉండబోరని అన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలకు కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. పార్లమెంటులో ప్రశ్నించే ఎంపీలు లేకపోతే హైదరాబాద్ని బీజేపీ కేంద్రపాలిత ప్రాంతం చేసే అవకాశం ఉందన్నారు కేటీఆర్. జూన్ రెండవ తేదీతో హైదరాబాద్ను ఏపీ, తెలంగాణకు ఉమ్మడి రాజధానిగా ప్రకటించి పదేళ్లు పూర్తవుతుందన్నారు. జూన్ రెండు తర్వాత హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించే అవకాశం ఉందని ఆ మేరకు తమకు సమాచారం ఉందన్నారు. కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి స్పందించారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్పై కేటీఆర్ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చే ఉద్దేశం బీజేపీకి లేదని క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు దిగజారి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలకు సిగ్గులేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు కిషన్ రెడ్డి. ఎవరెన్ని కుట్రలు చేసినా పార్లమెంటు ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరడం ఖాయమని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.